రంగారెడ్డి జిల్లా మంచిరేవులలో cmrevanth reddy పర్యటిస్తున్నారు. ఆ లైవ్ చూద్దాం.
కృతజ్ఞతతో, ప్రేమతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. The young that promises to shape not just brilliant students, but disciplined, responsible citizens of tomorrow. Honorable Chief Minister Shri Revanth Reddy Garu is now proceeding towards the ground, the football ground. Football ground ni ఆవిష్కరించి ఈ ప్రధాన వేదిక మీదకి మరికొద్ది క్షణాల్లో సీఎం గారు రాబోతున్నారు. To create a supportive and inclusive learning environment that nurtures young minds through an education that blends academic excellence, athletic achievement, and creative exploration. Our Honorable Chief Minister's vision, which has been rooted in enduring values of integrity, resilience, self-discipline, mental well-being, and environmental stewardship. As we prepare our students to become visionary, socially responsible leaders who make a lasting impact on society. ఒక ఎక్సెప్షనల్ ఎన్వైరన్మెంట్ని క్రియేట్ చేయడమే కాకుండా ఒక state of art learning environment మీద ఫోకస్ చేసే విధంగా అకాడమిక్స్, స్పోర్ట్స్ మరియు క్రియేటివ్ పర్స్యూట్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక కాంప్రిహెన్సివ్ స్కిల్ సెట్ని పిల్లల్లో ఇన్వాల్వ్ చేయాలి, ఇంక్లూడ్ చేయాలి అని ఇన్నోవేషన్, డిస్కవరీ బేస్డ్ కరికులంని కూడా బ్లెండ్ చేసే విధంగా అకాడమిక్స్ మరియు క్రియేటివ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ విధానాలు, లైఫ్ స్కిల్స్ని కూడా నేర్పిస్తూ మెంటల్ వెల్బీయింగ్, అలాగే learning to learn, environmental awareness మరియు డిజిటల్ లిటరసీ మీద ఫోకస్ చేసే విధంగా ఫ్యూచర్ని తీర్చిదిద్దే విధంగా చిన్నారుల్ని ప్రిపేర్ చేస్తున్నాం ఈ యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ యొక్క గొప్ప ఉద్దేశంగా మనం తీసుకోవాలి. అలాగే విలువలు, వాల్యూస్ అనేవి చిన్నప్పటి నుంచి ఇంక్లూడ్ చేయాలి అనే గొప్ప ఉద్దేశంతో ప్రపంచం ప్రతి అనుగుణంగా ప్రతిరోజు మారిపోతూ ఉన్న తరుణంలో గొప్ప లీడర్స్ ఒక స్ట్రాంగ్ వాల్యూ సిస్టమ్ని ఏర్పాటు చేయాలి చిన్నారుల్లో కూడా ఏర్పాటు చేశారు. ఒక గొప్ప విజన్తో మరియు పిల్లల స్కిల్ డెవలప్మెంటే కాకుండా అత్యున్నత విలువల్ని వాళ్ళలో పెంపొందించే విధంగా వారిని తీర్చిదిద్దాలి అనే ఉద్దేశం యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ ని ఆవిష్కరణలో పాల్గొంటున్నారు ముఖ్యమంత్రి గారు. స్కూల్ని ఇనాగరేట్ చేయడం జరిగింది. సో ఈరోజు మరి యంగ్ ఇండియా పోలీస్ స్కూల్లో మొత్తం అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్, అలాగే క్లాస్ 1 నుంచి క్లాస్ 5 వరకు క్లాస్ రూమ్స్ని ఇనాగరేట్ చేయబోతున్నారు ముఖ్యమంత్రి గారు.
ఈ కార్యక్రమానికి
Very, very good morning. Hearty and a warm welcome to Honorable CM Garu and all the guests present here. It gives us great pleasure to welcome, and as we mark a significant milestone of the inauguration of Young India Police School, an institution poised to be a guiding light of learning and holistic development for the young minds of Hyderabad.
We take the pleasure to welcome all the dignitaries. ముఖ్యంగా Young India Police Educational Society సభ్యుల్ని ఆహ్వానిస్తున్నాం. శ్రీ సివి ఆనంద్ గారు, ఐపీఎస్ డీజీ సిపి మరియు హైదరాబాద్ మరియు vice president YIPES, doctor Jitender IPS DGP Telangana మరియు president Young India Police Educational Society, Shri M Ramesh IPS గారు, ఎండి మరియు TGPHC limited, treasurer YIPES, Ms Rama Rajeshwari madam IPS, DIG women safety wing and member YIPES, Shri Sanjay Kumar Jain IPS, joint secretary YIPES, Shri M Ramana Kumar member of YIPES మరియు స్టీఫెన్ రవీంద్ర గారు, ADG operations and general secretary YIPES మరియు Vishal Goyal founder and chairman Crimson, అలాగే శ్రీ పి శరత్ కుమార్ గారు adviser home department of Telangana మరియు అతిథులందరినీ సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. గౌరవనీయులు మంత్రివర్యులు honourable minister of IT D Sridhar Babu గారు, అలాగే పట్నం మహేందర్ రెడ్డి గారు చీఫ్ విప్, విశ్వేశ్వర్ రెడ్డి గారు honourable member of parliament, Shri Prakash Goud గారు, ఏవిఎన్ రెడ్డి గారు, వాణిదేవి గారు అండ్ సుంకరి రాజు గారు మరియు